Voice of Jesus saves అనే ఈ టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ మా వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. ఇదిగో ఈ సమయం మందు నైనా దైవ సేవకులు నిలబడి ప్రభా నీ వాక్య వర్తమానాన్ని అందిస్తూ ఉండగా తండ్రి, నేను ఎంతమంది అయితే ఈ టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఉన్నారో నైనా వారందరినీ మీరు దర్శించండి. వినగలిగిన చెవులు, గ్రహించుకునే హృదయాన్ని ప్రతి ఒక్కరికి మీరు దయచేయండి ప్రభా. అలాగే సేవకుల్ని కూడా నీ ఆత్మతో నింపండి నాయనా. ఎవరికి నైనా ఎలాంటి వర్తమానమైతే అవసరమై ఉన్నదో ప్రభా, నైనా ప్రతి ఒక్కరితో నీవు మాట్లాడి నైనా నీ కృప చూపి సహాయము చేయమని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. Pastor Samuel Vikram గారు వాక్య సందేశాన్ని అందిస్తారండి. మనందరం శ్రద్ధగా విందాం.
మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మనం ప్రసంగి గ్రంథం 3వ అధ్యాయం 1 నుండి 8 వచనాలు మనం చూసినట్లయితే, ప్రతి దానికి సమయము కలదు అని, ఆకాశము కింద ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు అంటాడు. అంటే పుట్టుటకు చచ్చుటకు, నాటుటకు నాటబడినది కోయుటకు, అలాగే చంపుటకు బాగు చేయుటకు, పడగొట్టుటకు కట్టుటకు, ఇలాగా చాలా విషయాలను ప్రస్తావిస్తూ ప్రతి దానికి సమయము కలదు అని మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజున మనం ఎలాంటి సమయంలో ఉన్నామో అని మనం చాలా జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితే గనక కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఈ రోజున మనం నేర్చుకుందాం. యేసు ప్రభువుల వారి రాకడ అత్యంత సమీపమైపోయినటువంటి రోజుల్లో మనమున్నాం. అది ఎంత సమీపమైపోయి ఉన్నది అంటే, నీతిగల న్యాయాధిపతి వాకిట నిలిచి ఉన్నాడు. ఆయన తన కాలు బయటికి పెడితే ఆయన రాకడ వచ్చేస్తుంది. మనం ఈ యొక్క కడవరి దినాలు చివరి స్టేజీలో, చివరి దశలో మనమున్నాం. ఇక ఆయన రాకడ రేపో ఎల్లుండో వచ్చేస్తుంది అన్నంత సమీపమైపోయింది. ఇలాంటి సమయంలో మనం ఎలా ఉండాలి అంటే జ్ఞానము కలిగినటువంటి వారిగా ఉండాలి. అంటే జ్ఞానవంతుడు దేవుడు తనకిచ్చినటువంటి సమయాన్ని సరిగా సద్వినియోగం చేసుకుంటాడు. ఈ రోజున ప్రతి దానికి సమయము కలదు అంటే ఇది ఎలాంటి సమయం అని గనక మనం ఆలోచన చేస్తే 2వ రాజుల గ్రంథం 5వ అధ్యాయం 26వ వచనాన్ని చదివితే, అంతటా ఎలీషా వానితో, ఆ మనుష్యుడు తన రథమును దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనస్సు నీతో కూడా రాలేదా? ద్రవ్యమును, వస్త్రములను, ఒలీవ చెట్ల తోటలను, ద్రాక్ష తోటలను, గొర్రెలను, ఎడ్లను, దాసదాసీలను సంపాదించుకొనుటకు ఇది సమయమా అంటాడు. ఈ రోజున ఆస్తులు సంపాదించుకోవడానికి ఇది సమయమా అని మనం ప్రశ్నించుకుంటే గనక ఇది అలాంటి సమయము కాదు అనేది మనం చాలా జాగ్రత్తగా మనం గ్రహించాలి. ఉదాహరణకి ఎలాంటి సమయంలో ఎలీషా ఈ మాటలు మాట్లాడుతున్నాడు అంటే, సిరియా దేశానికి సైన్యాధిపతిగా ఉన్నటువంటి నయమాను ఒక ఇస్రాయేలీల్లో ఉన్న చిన్న అమ్మాయి ద్వారా ఒక విషయాన్ని విన్నాడు. ఇశ్రాయేలు దేశంలో గొప్ప ప్రవక్త ఉన్నాడు, ఆయన దగ్గరకు వెళ్తే గనక నీ కుష్ఠరోగం నయమవుద్ది అని ఆ అమ్మాయి చెప్పిన మాటలు విని నయమాను గొప్ప గొప్ప వెండి వస్త్రాలు ఇలాంటి బహుమానాలు తీసుకుని వచ్చారు. అయితే ఎలీషా ఇంటి ముందుకు వచ్చి నిలబడేసరికి ఎలీషా తన దాసుని అంటాడు, నీవు వెళ్ళి నయమాన్ని యోర్దాను నదిలో 7 మార్లు మునిగితే స్వస్థత కలుగుద్ది అని చెప్పు అన్నాడు. అతడు వెళ్ళి ఆ మాట చెప్పిన వెంటనే నయమానుకు చాలా కోపం వచ్చింది. అసలు ఇంత ఘన విజయాలు సాధించిన సైన్యాధిపతినైనటువంటి నేను వస్తే నేను కూర్చోవడానికి కూర్చి వేస్తాడు, నాకు నా మీద నూనె రాసి సిలువ వేసి ప్రార్థన చేస్తాడు అనుకున్నాను. అయితే ఏ మాత్రం కూడా గౌరవించకుండా ఈ విధంగా మాట్లాడతాడా అని కోపగించుకుని తన దేశానికి వెళ్ళిపోవాలి అనుకున్నాడు.
ఈలోగా అతనితో వచ్చిన వ్యక్తులలో ఒకరంటారు, అయ్యా, అతడు గనక నిన్ను ఏదైనా దాన ధర్మాలు, యజ్ఞాలు, హోమాలు చేయమంటే చేయవా? కేవలం యోర్దాను నదిలో మునుగు అని ఎలాంటి ఖర్చు చెప్పకుండా చిన్న మాట చెప్పినందుకు ఎందుకు అంత కోపగించుకుంటున్నావు అని అడిగినప్పుడు, అవును కదా, ఇది వాస్తవమే కదా అని అతడు తన తప్పు తెలుసుకుని ఆ యోర్దాను దగ్గరికి వెళ్ళి మునుగుతూ ఉన్నాడు. ఒకసారి మునిగి లేచాడు, అలా 2-3 సార్లు 6 సార్లు మునిగి లేచాడు. కానీ ఎలాంటి మార్పు లేదు. ఏడవసారి మునిగి లేచిన వెంటనే అతని దేహం పసిపిల్లవాని దేహము వలె మారేసరికి చాలా సంతోషంతో తాను తెచ్చిన బహుమతులతో పాటు ఎలీషా ప్రవక్త దగ్గరికి వచ్చి వీటిని తీసుకోమన్నాడు. యెహోవా జీవము తోడు నీవు ఇచ్చేదేది కూడా నేను తీసుకోను అన్నప్పుడు అతడు ఎంతో బ్రతిమలాడాడు, అయినా తీసుకోలేదు. సరే అని అతను స్వదేశానికి వెళ్తూ ఉండగా ఈ యొక్క ఎలీషా ప్రవక్త శిష్యుల్లో ఒకడైన గెహజీ, నా యజమానికి ఆస్తులు సంపాదించుకోవడం రాదు, నేనైనా దాన్ని సంపాదించుకుంటాను అని ఆ రథాల వెనకాల పరిగెత్తుకుని వెళ్ళి చెప్తున్నాడు, అయ్యా, ప్రవక్తల శిష్యులలో ఇద్దరు ఇది ఎలీషా ప్రవక్త దగ్గరికి వచ్చాడు, వారికి ఇవ్వడానికి ఏదైనా ఇమ్మన్నాడు అని చెప్పినప్పుడు అతడు అడిగిన దానికంటే 2 మనుగుల వెండిని అడిగితే 4 మనుగుల వెండినిచ్చి 2 జతల వస్త్రాలను ఇచ్చి అతన్ని పంపించాడు. ఇప్పుడు అతడు సైలెంట్గా ఆస్తులన్నీ కూడా ఇంటిలో పెట్టుకుని ఎలీషా ప్రవక్త ముందుకు వచ్చి నిలబడినప్పుడు ఎలీషా అడుగుతున్నాడు, గెహజీ ఎక్కడికి వెళ్ళావు అంటే, ఎక్కడికి వెళ్ళలేదు, నేను ఇక్కడే ఉన్నాను అన్నాడు. నీవు రథాల వెనకాల పరిగెత్తినప్పుడు నిన్ను కలుసుకోవడానికి నయమాను మనుషులు నీ యొద్దకు వచ్చినప్పుడు నా ఆత్మ నీతో కూడా ఉండలేదా? వెండి బంగారాలు ఆస్తులు సంపాదించుకోవడానికి, ద్రాక్ష తోటలను ఒలీవా తోటలు సంపాదించుకోవడానికి, మేకలను ఎద్దులను సంపాదించుకోవడానికి, దాస దాసీలను సంపాదించుకోవడానికి ఇది సమయమా అని అడుగుతూ ఉన్నాడు. ఈ రోజున మనం చాలా జాగ్రత్తగా గమనిస్తే ఇది ఆస్తులను సమకూర్చుకునేటటువంటి సమయము కాదు అన్న విషయం మనం గ్రహించాలి. ఉదాహరణకి అబ్రహాము యుద్ధానికి వెళ్ళి గొప్ప విజయాన్ని సాధించి ఆ రాజులందరూ పట్టుకుపోయిన సొదొమ రాజు ఆస్తిని, లోతు యొక్క ఆస్తులను తిరిగి తీసుకొని వస్తూ ఉండగా ఆ రాజు అంటాడు, ఇదిగో నా మనుషులను నాకు అప్పగించి ఆస్తి అంతా కూడా నీవే తీసుకో అన్నాడు. అబ్రాహాము అంటాడు, నేనే అబ్రాహామును ధనవంతుణ్ణి చేశానని నీవు చెప్పుకొనకుండానట్లు ఒక నూలు పోగైనా ఒక షూ తాడునైనా నేను తీసుకోను అని వాటిని వద్దని తిరస్కరించాడు. ఈ రోజున ఇది ఎలాంటి సమయం అంటే ప్రభువుల వారి రాకడ అత్యంత సమీపమైపోయిన సమయం గనక మనం యేసయ్య వలె, మనము పౌలు వలె ఏం చెయ్యాలి అంటే మనం సరిగా జీవించాలి. మనం అపోస్తుల కార్యగ్రంథం 20వ అధ్యాయం 33వ వచనంలో ఆయన అంటాడు, నేను ఎవని వెండినైనను బంగారమునైనను ఆశించలేదు అని పౌలు అన్నాడు. అదే సమయమందు 20వ అధ్యాయం 35వ వచనంలో అంటాడు, ఇచ్చుట కంటే పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అన్నాడు. అంటే ఈ రోజున యేసు ప్రభువుల వారి రాకడ అత్యంత సమీపమైపోయింది గనక మన ధనాన్ని మనం ఏం చెయ్యాలి అంటే దేవుని పని నిమిత్తం విత్తవలసిన వారమై ఉన్నాం. ఉదాహరణకి కరోనా అలాంటి సమయాలలో నోట్లు మార్పిడి చేస్తారు అని తెలిసేసరికి ఆ రిలయన్స్ సిమ్మును ప్రవేశపెట్టారు. ఇదిగో ఈ సిమ్ము కొంటే గనక 3 నెలలు ఉచితంగా నెట్ బ్యాలెన్సు, మీరు ఫోన్ మాట్లాడుకునే సౌకర్యాన్ని ఇస్తాను అని కొన్ని కోట్ల పాత రూపాయల్ని వారు ఖర్చు పెట్టి కోట్లాది మంది కస్టమర్లను సంపాదించుకున్నారు. ఈలోగా పాత నోట్లు రద్దు అనేది వచ్చింది. ఆ పాత నోట్లన్నీ కూడా తీసుకుని కొత్త నోట్లు మార్చుకునే ప్రయత్నంలో అందరూ ఉన్నారు. కానీ ఈ యొక్క కొత్త నోట్లు వచ్చే సమయానికి కోట్ల మందిని కస్టమర్లను వారికి ఉన్న పాత నోట్లతో సంపాదించుకున్నారు. ఆ తర్వాత వారు రీఛార్జ్ చేసుకుంటూ ఉండగా వారి పాత ధనము పోయి క్రొత్త ధనము వారి చేతికి రావడం ప్రారంభించింది. అలాగే మనము కూడా ఈ లోకంలో బ్రతుకుతున్నటువంటి మనం ఇక్కడ ఉన్న ధనాన్ని పరలోకానికి తీసుకెళ్తే అక్కడ మన ధనం చెల్లుబాటు అవ్వదు. కనుక అక్కడ మనము ధనవంతులుగా ఉండాలి అంటే ఇక్కడ దేవుడు మనకిచ్చినటువంటి ధనమును దేవుని యొక్క పనిలో మనం ఏం చేయాలి అంటే పెట్టుబడి పెట్టవలసినటువంటి వారమై ఉన్నాం. సరే, ఇక ఇది ఎలాంటి సమయం?
అని గనక మనం ఆలోచన చేస్తే 2 సమూయేలు గ్రంథం 11వ అధ్యాయం 11వ వచనంలో ఉరియా మందసమును ఇశ్రాయేలు వారును యూదావారును గుడారములలో నివసించుచుండగా నా అధిపతి అగు యోవాబును నా ఏలినవాడగు నీ సేవకులు బయట దండులో నుండగను భోజన పానములు చేయుటకును నా భార్య యొద్ద పరుండుటకును నేను ఇంటికి పోదునా అని ఈ యొక్క ఉరియా మాట్లాడుతూ ఉన్నాడు. అంటే సుఖభోగాలు అనుభవించుటకు ఇది సమయమా అంటే కాదు అనే సత్యం మనకి ఉరియా బోధిస్తున్నాడు. రాజులు యుద్ధానికి వెళ్ళవలసిన సమయంలో దావీదు గారు తన సైన్యాధికారి అయినటువంటి యోవాబును, యోవాబు యొక్క మనుషులను యుద్ధానికి పంపి అతడు ఇంటికాడ ఖాళీగా ఉన్నటువంటి సమయంలో ప్రొద్దుగుంకుతూ ఉండగా అతనికి నిద్ర మేలుకు వచ్చింది. లేచి తన మేడ పైన తిరుగుతూ ఉండగా స్నానము చేయుచున్నటువంటి ఒక స్త్రీ కనపడింది. ఆమె చాలా సౌందర్యవంతురాలు. అయితే ఈ రాజుగారు ఆమె ఎవరు ఏంటి అని కనుక్కున్నారు. ఆ తర్వాత ఆమెను తన రాజనగరిలోనికి పిలిపించుకున్నాడు. ఆమెను గర్భవతిగా చేశాడు. చేసిన తర్వాత ఆమె గర్భవతి అయింది అనే వార్త తెలిసేసరికి తన భర్తకు తెలిస్తే చాలా పెద్ద పెద్ద వివాదాలు జరుగుతాయని సైన్యంలో ఉన్నటువంటి తన భర్త అయిన ఉరియాను పిలిపించి అంటున్నాడు, ఎలా యుద్ధం జరుగుతుంది, ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి అని కనుక్కొని, ఇదిగో సరే నువ్వు ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకో అని పంపించాడు. అయితే ఇంటికి వెళ్ళవలసిన ఉరియా ఆ రాజుగారి యొక్క గేటు దగ్గరే ఆ సేవకులతో పాటు ఏం చేస్తాడంటే ఆ రాత్రి నిద్రపోయాడు. ఉరియా ఇంటికి వెళ్ళలేదు అని తెలిసి దావీదు పిలిపించి, నీవెందుకు ఇంటికి వెళ్ళలేదు అని అడిగాడు. అడిగితే అతడు అంటాడు, మందసము ఇశ్రాయేలు వారు యూదావారు యుద్ధంలో ఉండగా నేను సుఖభోగాలు అనుభవించడానికి ఇంటికి వెళ్ళేటటువంటి వ్యక్తిని కాదు అని మాట్లాడు. సరే, అతన్ని ఏదో రకంగా ఇంటికి పంపించాలి అని ఆ రోజు రాత్రి అతనికి మంచి విలువైనటువంటి మద్యాన్ని అతనికి ఇచ్చి, మంచి కడుపు నిండా రుచికరమైన భోజన పదార్థాలు పెట్టి ఆ మత్తులోనైనా అతడు ఇంటికి వెళ్తాడు అనుకున్నాడు. కానీ అతడు సేవకుల దగ్గరే రాత్రి నిలిచిపోయేసరికి అతనికి ఒక ఉత్తరాన్ని రాసి పంపించాడు. ఇతని యుద్ధము మోపుగా జరిగే స్థలంలో పెట్టి ఇతన్ని చంపించండి అని. అంటే ఉరియా మనకి ఏం నేర్పిస్తున్నాడు అంటే, యేసు ప్రభువుల వారి రాకడ అత్యంత సమీపమైపోయింది అంటే ఇది సుఖభోగాలు అనుభవించే సమయము కాదు అని నేర్పిస్తున్నాడు. అంటే దావీదేమో సుఖపడాలి అని కోరుకొని రాజనగరిలో ఆగిపోయాడు. ఉరియా అయితే తన తోటి సైనికులు సుఖానికి దూరంగా ఉన్నారు, అత్యంత ప్రమాదకరమైన స్థితిలో ఉన్నారు గనక దేవుని కోసం, దేవుని ప్రజల కోసం శ్రమపడే సమయం, యుద్ధము చేసే సమయం, కష్టపడే సమయం అని అతడు గ్రహించాడు. ఈ రోజున మనము క్రీస్తు యేసు సైనికుల వలె మనం ఏం చేయాలి అంటే శ్రమ అనుభవించే వారిగానే ఉండాలి. సుఖపడిన అత్యంత ధనవంతుడైన వ్యక్తి అతడు యాతన పెట్టబడేటటువంటి స్థలంలోనికి వెళ్ళాడు. లాజరైతే తన బ్రతుకు దినములన్నిటా కూడా తినడానికి సరైన తిండి లేకపోయినా, కట్టుకోవడానికి వస్త్రాలు లేకపోయినా, ఉండడానికి నివాసం లేకపోయినా అతడు దేవుని కోసమే నమ్మకంగా బ్రతికి శ్రమపడి నెమ్మది నొందే స్థలానికి వెళ్ళాడు. ఈ రోజున మనం భూమి మీద ఒక సైనికుని వలె దేవుని కోసం శ్రమపడాలి అని మనం గుర్తించాలి. ఇక మన సమయం ఎలాంటిది అని గనక మనం ఆలోచన చేస్తే హగ్గయి గ్రంథం 1వ అధ్యాయం 4వ వచనాన్ని మనం చదివితే, ఈ మందిరము పాడై ఉండగా మీరు సరంబి వేసిన ఇండ్లలో నివసించుటకు ఇది సమయమా అంటాడు. ఈ రోజున ఇంతకుముందు తాటేకిల్లు మాత్రమే ఉండేటటువంటి సమయంలో అక్కడక్కడ పెంకుటిలో గుళ్ళు, బంగాళా పెంకుటిల్లు కనపడే. కానీ అక్కడ నుండి ప్రజలందరి దృష్టి చిన్నదో పెద్దదో బిల్డింగ్ కట్టుకోవాలి అని ఆశించే సమయంలో మనం ఇప్పుడు ఎలాంటి పరిస్థితుల్లోనికి వెళ్ళారు అంటే బిల్డింగు మాత్రమే కాదు, ఆ గోడలకి మక్కు పెయింట్ కావాలి అని. బిల్డింగు మాత్రమే ఉంటే చాలదు, దానికి పైన అందంగా సీలింగ్ ఉండాలి అని. ఆ బిల్డింగ్లో నడిచేటప్పుడు కాళ్ళకి గరుగు సహితము తగలకుండా నులుపైనటువంటి పాలరాళ్ళు ఉండాలి అని. ఈ రోజున అత్యంత సామాన్యుడు ఒక 20-25 లక్షలెట్టి ఇల్లు కడితే దాన్ని అందంగా అలంకరించడానికే మరొక 5-10 లక్షల దాకా పెట్టుబడి పెడుతున్నారు.
కానీ ఈ రోజున దేవుని ఆలయము పాడయ్యుండగా మనం ఇలాంటి సుందరమైన నివాసాలను కట్టుకోవడానికి ఇది సమయం కాదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ రోజున మనం మొట్టమొదటిగా కట్టవలసిన ఆలయం ఏంటి అంటే మన దేహాన్నే దేవునికి ఆలయంగా కట్టుకోవడం నేర్చుకోవాలి. ఆ ఆలయాన్ని ఎవరైనా పాడు చేస్తే గనక దేవుడు వారిని పాడు చేస్తాడు గనక దేవుడు మనకిచ్చిన దేహాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఎలాంటి మలినము కానీ అపవిత్రత కానీ దరిచేరనివ్వకుండా అది దేవునికి నివాస స్థానంగా ఉండేలా కట్టుకోవాలి. రెండవదిగా మనకి దావీదు మొట్టమొదటిసారి ఏమని అనుకున్నాడు అంటే, గొర్రెల కాపరినైన నేను దేవదారు గృహంలో నివసిస్తున్నాను రాజనగరిలో. నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన దేవుని యొక్క ఆలయం రోడ్డు ప్రక్కన తెరలతో కూడినటువంటి ఆ గుడారంలో ఉంది కనుక ఆయన నాకంటే అత్యున్నతమైన స్థాయిలో ఉండాలి అని అతడు ఒక తీర్మానం చేసుకుని ఏం చేశాడంటే, యాకోబు యొక్క బలిష్ఠునికి నేను ఒక నివాస స్థానము ఏర్పరిచే వరకు నేను కట్టుకున్న రాజనగరిలోనికి నేను వెళ్ళను, నేను పడుకునే మంచం మీదకి ఎక్కను, నా కన్నులకు కునుకుపాటైనా విశ్రాంతినైనా నేను కలిగించను అని దేవుని మందిరము కట్టాలి అని చాలా ఆసక్తిని కనుపరిచాడు. ఈ రోజున దేవుని యొక్క ఆలయాలు ఎక్కడ పడితే అక్కడ అడ్డగించబడుతున్నాయి, పడగొట్టబడుతూ ఉన్నాయి. దేశంలో హత్యలు, దౌర్జన్యాలు అధికమవుతున్నాయి. ఇలాంటి రోజులలో మనం దేని మీద ప్రాధాన్యంగా దృష్టి పెట్టాలి అంటే మనల్ని మనం ఆలయంగా కట్టుకోవడంలోను, అలాగే దేవుని సేవ జరగడంలో, దేవుని ఆలయం విషయంలో శ్రద్ధ కలిగిన వారిగా, దానిని మనం అన్ని విషయాల్లో వాటిలో ఉన్న అవసరాలను తీర్చేవారిగా, అవసరమైతే ప్రతి కలిగిన వ్యక్తి కూడా దేవుని మందిరము కట్టడంలో, అంటే మనుష్యులనే దేవుని మందిరాలుగా కట్టడంలో సువార్త పనిలో సహకరించేటటువంటి వారిగా మనం ఉండాలి. ఇక ఇది దేనికి సమయము అని ఆలోచన చేస్తే యెషయా గ్రంథం మనం 62వ అధ్యాయాన్ని చదువుకుని మనం ముగించుకుందాం. యెషయా గ్రంథం 62వ అధ్యాయం 7వ వచనాన్ని గనక మనం చూడగలిగితే, యెహోవా జ్ఞాపకకర్తలారా విశ్రమింపకుడి. ఆయన యెరూషలేమును స్థాపించు వరకు, లోకమంతటికీ దాన్ని ప్రసిద్ధి కలుగజేయు వరకు ఆయనను విశ్రమింపనీయకుడి అంటాడు. ఈ రోజున ఇది ఆస్తులు సంపాదించుకునే సమయం కాదు, సుఖభోగాలు అనుభవించే సమయం కాదు, లేక నెమ్మదిగా సుఖభోగాలను లేక నెమ్మదిగా నివసించేటటువంటి సమయం కాదు. మన ధనాన్ని దేవుని రాజ్య విస్తరణకై ఖర్చు పెట్టే సమయం, సుఖభోగాలను మాని ఒక సైనికుని వలె కష్టపడే సమయం, మన దేహాన్ని అనేక మందిని దేవాలయములుగా మలిచే సమయం. కనుక ఇలాంటి ప్రాముఖ్యమైన సమయంలో మనం యెహోవా జ్ఞాపకకర్తలారా మీరు విశ్రమింపనీయకుడి, విశ్రమింపకుడి అంటాడు. ఎందుకు అంటే యెరూషలేమును ఆయన స్థాపించే వరకు, దానికి ప్రసిద్ధి కలగచేసే వరకు మీరు ఆయనను విశ్రమింపనీయకుడి, ప్రార్థించే వారిగా ఉండండి అంటాడు. ఈ రోజున మనం కోల్పోయినటువంటి స్థితిని దేవుడు తిరిగి దయచేయాలి అంటే, మనకు క్షేమాన్ని ఇవ్వాలి అంటే, ఖ్యాతిని కలిగించాలి అంటే మనం ఎల్లప్పుడూ ప్రార్థన చేసేటటువంటి వారిగా ఉండాలి. ఉదాహరణకి భారతదేశం క్రీస్తు సొంతం అవ్వాలి అంటే ఈ రోజున దేశంలో ఎంతో వ్యతిరేకత ఉంది సువార్తకి, దేవుని సేవకులకి. కానీ ఇలాంటి సమయంలో మనం చేయవలసిన ప్రార్థన ఏంటి అంటే, దేవుడు తన ఆత్మను బలముగా భారతదేశం మీద కుమ్మరించి ప్రతి సంఘము కూడా ఉజ్జీవింపబడి, ప్రతి విశ్వాసి ఒక అగ్ని కణముగా మార్చబడి, వారు వెళ్ళిన ప్రతి చోట కూడా వారు క్రీస్తు కోసం మండుతూ అనేక మందిని మండించడం ప్రారంభిస్తే భారతదేశం అంతా కూడా క్రీస్తు వశంలోనికి వచ్చేస్తారు. అంటే ఇది సువార్తకు కేంద్ర స్థానంగా అంత్యదినములలో ఉండాలి అంటే దేవుని ఆత్మ కుమ్మరించబడాలి అని, దేవుడే భారతదేశ ప్రజలను దర్శించాలి అని, ఆకర్షించాలి అని, రక్షించాలి అని, మన దేశానికి రక్షణ కలిగేంత వరకు ప్రార్థించాలి. చిన్న ప్రార్థన. తండ్రి నీకే వందనాలు. ఇది సమయమా అంటే అవును ప్రభా, ఇది నీ పని నిమిత్తం ఖర్చు అయ్యేటటువంటి సమయం నాయన. ఇది ఎలాంటి సమయం అంటే సైనికుని వలె శ్రమపడే సమయమని, ఇది మానవ దేహాలనే ఆలయముగా మార్చే సమయమని. అలా చెయ్యడం కోసం మేము ఎల్లప్పుడూ ప్రార్థించి నీ ఆత్మను కుమ్మరించి మా దేశాన్ని రక్షణలోనికి నడిపించే అంతవరకు నిన్ను విశ్రమింపనీయక ఎల్లప్పుడూ ఈ విషయాన్ని జ్ఞాపకము చేసే జ్ఞాపకకర్తల్లా మేము ఉండడానికి సహాయం చేయమని యేసునామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని పనిని మీరు చేయండి, దేవుడు మీ పనిని చేస్తాడు. దేవుని మందిరాన్ని మీరు కట్టండి, దేవుడు మీ ఇంటిని కడతాడు. దేవుని సేవలో ఉన్న అవసరాలను మీరు తీర్చండి, దేవుడు మీ అవసరాలను తీరుస్తాడు. వాయిస్ ఆఫ్ జీసస్ సేవ్స్ అనే ఈ భారభరితమైన టీవీ పరిచర్య యేసుక్రీస్తు వారి రాకడ వరకు కొనసాగునట్లు మీ వంతుగా స్పాన్సర్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను. నెలకి 2000 రూపాయలు, 3 నెలలకి 6000 రూపాయలు, 6 నెలలకి 12,000 రూపాయలు ఖర్చు అవుతుంది. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీరు మా పరిచర్యకు సపోర్ట్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. అత్తిలిలో ప్రేయర్ రూమ్ నిర్మాణం చేయాలని ఆశిస్తూ ఉన్నాం. దీనికి దాదాపుగా 50,000 రూపాయలు ఖర్చు అవుతుంది. కనుక దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే గనక ఈ ప్రేయర్ రూమ్ నిర్మాణం కోసం మీరు సహకరిస్తే మీ కుటుంబం, మీరు చేసే ఉద్యోగం, వ్యాపారం అన్ని ప్రయత్నాల్లో మీకు జయం కలగాలని ప్రార్థిస్తాం. రేలింగ్లో ప్రస్తుతం ఉన్న చిన్న మందిరం వచ్చిన విశ్వాసులకు సరిపోవటం లేదు. ఒక పెద్ద స్థలాన్ని తీసుకోవాలని ఆశపడుతూ ఉన్నాం. అయితే గజం 5,000 రూపాయల రేట్లో ఉంది. మీ వంతుగా దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే కొన్ని గజాల స్థలానికి మీరు స్పాన్సర్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను.